ఎవరైతే నారాయణలో శ్రీ చైతన్యలో మీ పిల్లలు చదువుతా ఉన్నారో ఇలా అన్ని పేపర్లలో అడ్వర్టైజ్మెంట్లు విపరీతంగా ఒక 5-6 పేజీల నిండా అడ్వర్టైజ్మెంట్లు వచ్చినాయి. ఆ అడ్వర్టైజ్మెంట్లో చాలా అద్భుతాలు కనిపిస్తూ ఉంటాయి. అమ్మ ర్యాంకులు ఎంత అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి అని అనుకుంటారు కదా. రారిగా మీ భ్రమలు మీ కంటి పొరలు తొలగిపోయేటువంటి కొన్ని వార్తల్ని తీసుకుందాం. ఈ అమ్మాయి ఉంది దేవదత్ మాజీ. ఈ అమ్మాయికి శ్రీ చైతన్య కోటు తొడిగిచ్చిరు, శ్రీ చైతన్య అని వేసిరు. ఈ అమ్మాయి శ్రీ చైతన్యలో చదివిందంటే కాదు. ఈ అమ్మాయిది వెస్ట్ బెంగాల్. ఈ అమ్మాయి చదివినటువంటి కాలేజు బెంగాల్కు చెందిన దేవదత్త మాజీ ఖటోవా దుర్గాదాసి చౌదరాని గర్ల్స్ స్కూల్లో చదువుతుంది.
ఎస్, +2 అనమాట.
ఇక్కడ చదువుతా ఉంది ఆమె.
స్కూల్ అంటే +2 అది.
+2 అది అక్కడ చదువుతుంది. ఆ అమ్మాయికి శ్రీ చైతన్యకు సంబంధం లేదు. ఇంకా ఏమైనా మనకు ఆధారాలు కావాలంటే
ఎంత మోసమో చూడరు, అర్థమవుతుంది కథ.
ఇందులో ర్యాంకుల సంగతి అన్ని చూపిస్తా చూడరిగా. ఆ అమ్మాయికి శ్రీ చైతన్యకు అసలు సంబంధమే లేదు.